హలో అండి, ఈ కూర పేరు మీకు తెలుసా? ఈ కూర పేరు Yarabadhdhaaku అంటారు. ఇది ఎక్కువ పల్లెల్లోనే దొరుకుతుంది, చేర్ల దగ్గర. ఇప్పుడు సీజన్ కాబట్టి దున్నేస్తారు కాబట్టి వచ్చేస్తుంది ఇక్కడ, వానలు పడింది కాబట్టి. దీన్ని ఉత్తదే పొరుచుకో పొరుటుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు. ఇలా పప్పులో వేసి చేసినామంటే చాలా బాగుంటుంది. ఇలా పప్పులో పచ్చిమిరపకాయలు, పప్పు ఇలా వేయించుకునేసి తెల్లగడ్డలు కొన్ని వేసి వేయించేసి కొద్దిగా ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు, ఉత్తదే కూడా వేయించేయచ్చండి. నేను కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేసేసి ఇవన్నీ వేయించుకొని ఆకు కూడా బాగా కడిగేసి ఒలిచేసి చిన్న చిన్నది కొంచెం మందంగా ఉంటుంది ఆకు, కాడలు కూడా కొంచెం ఇదిగా ఉంటుంది, బాగా ఒలుచుకోవాలి. లేత కాడలంతా ఒలుచుకొని ఇలా ఏం చేసినామంటే పప్పులో వేసేసి బాగా బాగా ఏం చేసినామంటే పచ్చి వాసన లేకుండా బాగుంటుంది. అట్లే ఉడకబెట్టుకోవచ్చు. పప్పు, పచ్చిమిరపకాయలు ఇవి అట్టే వేసేసి నీళ్ళు పోసి ఉడకబెట్టేసి కూడా ఎనుపుకొని మళ్ళీ తిరగబోసుకో తిరగబోయచ్చు, పోపు పెట్టుకోవచ్చు. అలా కాకుండా ఇలా చేసామంటే చాలా రుచిగా బాగుంటుంది. పచ్చివాసన వస్తుంది కొద్దిగా అట్లా చేసినామంటే ఉడకబెట్టేసి అట్లే. ఇట్లా ఏం చేసి బాగా ఎనిపేసామంటే పచ్చివాసన లేకుండా కమ్మగా బాగుంటుంది తినేదానికి, సంగట్లోకి, అన్నంలోకి, దోశ, మనకు టిఫిన్లో కూడా బాగుంటుంది. రెండు రోజులైనా చెడదు, బాగుంటుంది. ఆకు దొరికేదే మనకు కష్టం, కానీ ఆకు మాత్రం దొరికిందంటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఫ్రై చేసినామంటే కూడా బాగుంటుంది. ఫ్రైకి చాలా కావాలి కాబట్టి ఇది పులిహోరకైతే కొంచెం కూడా చేసుకోవచ్చు కదా అని పప్పు వేసి ఇలా చేస్తా ఉన్నాను. మీరు కూడా దొరికిందంటే చేసుకోండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్టీగా. Yarabadhdhaaku అంటే పూలు పూలుగా రౌండ్గా పూలు వస్తాయి. ఇది అన్ని చోట్ల ఉండదు, కొన్ని చోట్ల మాత్రమే దొరుకుతుంది. అయినా చాలా బాగుంటుంది. దానికి తగినంత ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, చింతపండు వేసేసి కొంతసేపు ఏం చేసామంటే అవి కూడా వేసేసి, ఇదిగోండి ఉప్పు వేసాను, చింతపండు కొద్దిగా వేసాను, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసి కొద్దిగా పసుపు పొడి కూడా వేసుకొని వేయచ్చు. లేదు పసుపు పొడి లేకపోతే ఒక ధనియాల పొడి అయినా వేసేసి కూడా చేసుకోవచ్చు. అన్నీ వేసేసి ఇట్లా బాగా వేయించేసామంటే బాగా వేగిపోతే తర్వాత కొన్ని నీళ్ళు పోసి ఒక నాలుగైదు విజిల్లు పెట్టేసామంటే సిమ్లో పెట్టేసి బాగా ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికిపోతుంది. ఇలా బాగా వేగిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులో రెండు టమాటాలు, చిన్నవైతే రెండు, పెద్దదైతే ఒక టమాటా వేస్తే చాలు. ధనియాల పొడి వేసాను. అప్పుడు చింతపండు ఉప్పు వేసేస్తాం కదా, ఇప్పుడు ఇవి కూడా వేసేసి ఇది కూడా బాగా వేయించేసి ఉడకబెట్టేసామంటే మెత్తగా ఉడికిపోతుంది. బాగా నాలుగైదు విజిల్లు పెట్టేసామంటే సిమ్లోనే పెట్టేసి బాగా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత మళ్ళీ ఎనుపుకొని తిరగబోసుకుంటే బాగుంటుంది. అంతే అండి. టమాటా ఎక్కువసేపు వేగాల్సిన పని లేదు, మళ్ళీ ఉడుకుతుంది కదా కాబట్టి నీళ్ళు పోసేసి ఇట్లా మనకు ఎన్ని మనకు కొంచెం కూర పలుచగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ పోసి పెట్టేయాల, చిక్కగా ఉండాలంటే కొద్దిగా తక్కువ పోసుకుంటే బాగుంటుంది. మళ్ళీ చల్లనీళ్ళు పోస్తే టేస్ట్ మారిపోతుంది కాబట్టి ఇట్లా దీంట్లో నీళ్ళే కొంచెం వంచి పెట్టుకొని ఎనుపుకొని తిరగబోసుకుంటే బాగుంటుంది.
అంతే ఇలా తిరగ ఉడకబెట్టి ఈ మాదిరి ఏం చేసి ఉడకబెట్టేసాను. ఇదిగోండి నాలుగైదు విజిల్లు వచ్చేసింది. ఇదిగోండి నీళ్ళన్నీ పక్కకు ఉంచేసి పప్పు గుత్తితో ఇది ఎనిపేద్దాం. ఇట్లా ఎనిపేసినామంటే మిరపకాయలు టమోటా అంతా ఎనిగిపోతుంది, బాగా బాగా నున్నగా అయిపోతుంది. నున్నగా అయితే ఆ మిరపకాయల్లో కారం కూడా బాగా వస్తుంది కదా, బాగుంటుంది. పప్పు మెదుగుతుంది, ఆకు మెదుగుతుంది, తినేదానికి మనకు బాగుంటుంది. లేదంటే కాడలు కాడలుగా ఉంటుంది కదా, కాడలు లేకుండా ఇట్లా ఎనిపేసినామంటే బాగుంటుంది తినడానికి. సంగటి గిలుక్కున్నామంటే చాలా బాగుంటుంది ఈ కూరలోకి. ఇలా ఎనిపేసి ఒక ఎర్రగడ్డ కోసుకొని ఇది ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొద్దిగా వడియము, కొద్దిగా జీలకర్ర వేసి ఎర్రగడ్డ వేసి ఏం చేసి ఆ కూర ఇందులో పోసి ఉడకబెట్టేసినామంటే కొంతసేపు అయిపోతుంది, అయిపోయింది Yarabadhdhaaku pulagura. టేస్టీ టేస్టీ Yarabadhdhaaku pulagura. మీకు నచ్చిందా? నచ్చింటే ఒక లైక్ చేయండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి, ఎలా ఉంది కామెంట్ పెట్టండి. అంతే. ఆయిల్ వేడయ్యాక ఈ వడియం వేసినాం కదా, వడియం బాగా వేగాలి. అది వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని, జీలకర్ర వేస్తే వేయచ్చు, ఆప్షనల్ అండి, లేకపోయినా పర్లేదు. వడి వేగాక ఆనియన్ వేసుకొని కరివేపాకు ఆనియన్ వేసి ఏం చేసి ఆ కూర ఇందులో పోసి కొంతసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టేసి ఆఫ్ చేసేసామంటే రుచికరమైనటువంటి కూరాకు పులగూర, ఎర్రబద్ద కూర, ఎర్రబద్ద కూరాకు పులగూర చాలా రుచిగా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తుంటే కామెంట్లో పెట్టండి, మేము కూడా చేసాము, చాలా బాగుంది లేదా అని, బాగుందా లేదా అనేసి. మాకైతే బాగా నచ్చింది, బాగుంది. మా సైడ్ దొరుకుతుంది అప్పుడప్పుడు, మా అమ్మ వాళ్ళ దగ్గర మా అమ్మ తెస్తుంది, అక్కడే అక్కడి నుంచి తెస్తేనే. ఇక్కడ మా అత్తగారు ఇంటికాడ లేదు పెద్దగా, అక్కడ ఉంటుంది. అక్కడ నుంచి తీసుకొచ్చి మేము చేసుకుంటాం మామూలుగా. రుచి కమ్మగా బాగుంటుంది. అంతే. వడి వేగినాక వడియం కరివేపాకు ఆనియన్ వేసి ఎంచుకోవాలి ఇట్లా. ఆనియన్ వేగాక కూర ఇందులో పోసేసి కొంతసేపు ఉడకబెట్టేసి ఆఫ్ చేస్తే బాగుంటుందండి. సంగట్లోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది, చపాతీ, దోశ, ఇడ్లీలకు కూడా బాగుంటుంది కొంచెం పలుసగా పెట్టుకున్నామంటే.
ఇట్లా బాగా ఏం చేసి ఎనిపేసామంటే బాగుంటుంది. ఉడకబెట్టి ఎనిపినామంటే అదొకలాగా ఉంటుంది, టేస్ట్ బాగుండదు. ఇట్లా చేసినామంటే టేస్ట్ బాగుంటుంది. ఏ కూరకైనా కానీ ఇలా పప్పులో ఏం చేసి మళ్ళీ ఎనుపుకున్నామంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలానే చేస్తారా, ఎలా చేస్తారా కామెంట్లో పెట్టండి. ఇది బాగా ఎనిపోయింది చూడండి, ఎనిపేసినాం కదా. ఇప్పుడు ఆ ఎర్రగడ్డ అయిపోయినాక ఆ కూర ఎత్తి ఇందులో పోసేద్దాం. ఇదిగోండి, అంతే. టూ డేస్ కూడా బాగుంటుంది. టేస్టీ టేస్టీ కూరాకు పులగూర. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తిందామనిపిస్తుంది, అంత బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుందండి. ఇలా పెట్టుకున్నామంటే ఇంకా పలుసగా కావాలంటే ఇంకా కొంచెం పలుసగా పెట్టుకోవచ్చు. మాకైతే కొంచెం ఇది చల్లారే కొద్దికి గట్టిగా అయిపోతుంది కాబట్టి కొంచెం నీళ్ళు వేసి ఉడకబెట్టుకున్నారంటే బాగుంటుంది. పప్పులోనే మనం ఎక్కువగా నీళ్ళు పోసి ఉడకబెట్టేయాలి, బాగుంటుంది.